హాయ్, హలో, నమస్తే, welcome to Bhavani Kishore. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటూ లేట్ చేయకుండా ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు గనీకి holidays అనమాట. ఈ రోజు నుంచి స్కూల్ లేకపోతే అన్ని పనులు అన్నీ లేట్ లేట్గా అవుతాయి కదా. అయితే గన్నీకి స్కూల్ లేదు కాబట్టి నేను ప్రశాంతంగా వీడియో తీసుకుంటున్నాను అనమాట. బ్రేక్ఫాస్ట్, లంచ్ బాక్స్ ఇవన్నీ లేవుగా, లేట్ కాకపోతే లేట్గా చేసుకుంటాము. అయితే ఇంకా న్యాచురల్గా నేచర్ బాగుంది. న్యాచురల్గా నేచర్లో వచ్చే సౌండ్స్, అలాగే పక్షుల కిలకిలలు, అప్పుడే సూర్యోదయం అవుతూ చాలా బాగుందనమాట. పీస్ఫుల్గా ఉంది. ఐదు ఐదున్నర ఆ టైంలో లేస్తే చాలా బాగుంటుంది, చాలా ప్లెజెంట్గా పీస్ఫుల్గా ఉంటుందన్నమాట. ఒకసారి ట్రై చేయండి. ఆ టైంలో లేచిన వాళ్ళకైతే అర్థమవుతుంది, చాలా బాగుంటుంది. ఆ రోజంతా హ్యాపీ మూడ్లో ఉంటాం అనమాట. చాలా హ్యాపీగా పాజిటివ్గా ఉంటుంది, చాలా ఫ్రెష్గా ఉంటుంది తొందరగా లేస్తే. ఇక నెక్స్ట్ వచ్చేసి నేను జీలకర్ర టీ తాగేసేసాను ఎర్లీ మార్నింగ్. ఇప్పుడు వర్షాలు పడుతున్నప్పుడు ఇక చలికాలం వస్తుంది, అలాగే ఈ టైంలో చక్కగా జీలకర్ర టీ ఇలాంటివి తాగితే refreshగా ఉంటుంది. జీలకర్ర టీలో అంటే జీలకర్ర, కొంచెం ఇలాచి, మిరియాలు, దాల్చిన చెక్క, చిన్న అల్లం ముక్క ఇవి వేసేసి మంచిగా ఒక ఐదు నిమిషాలు మరగనిచ్చి, ధనియాలు కూడా వేయాలి. ఐదు నిమిషాలు మరగనిచ్చి అవి తాగామనుకోండి, కొంచెం అంత బెల్లం వేసేసుకుని తాగితే చాలా బాగుంటుంది తాగటానికి. డైరెక్ట్గా ఏం తాగొచ్చు, నేను కొంచెం బెల్లం వేసుకొని తాగుతాను అనమాట. అలా తాగుతుంటే refreshగా ఈ కఫం, ఈ జలుబులు ఈ జలుబులు ఇవి వస్తుంటాయి కదా ఈ కాలంలో, వర్షాలు పడుతున్నప్పుడు జలుబులు ఇవి చేస్తూ ఉంటాయి. ఇలాంటప్పుడు చక్కగా జీలకర్ర టీ తాగితే refreshగా బాగుంటుంది. నెక్స్ట్ ఇక నేను దోశలు వేసేస్తున్నాను. ఆల్రెడీ పచ్చిమిర్చి, అలాగే చట్నీ కోసం పచ్చిమిర్చి, అలాగే అందులో కొన్ని మెంతులు, ఆవాలు, జీలకర్ర వేసేసి అవి ఫ్రై చేసిన చిన్న అల్లం ముక్క కూడా వేసేసాను. అవి ఫ్రై చేసిన తర్వాత అందులోనే పొట్టు తీసిన ఆల్రెడీ పల్లీలు వేయించుకున్నవి కదా, అవి పొట్టు తీసేసి ఇంకా పల్లీలు కూడా అందులో వేసేసి ఫ్రై చేసేసి చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసాను అనమాట. చట్నీ రెడీ అయిపోయింది, పక్కన పెట్టేసాను. ఇక నెక్స్ట్ ఒకవైపు దోశలు వేసేసుకుంటూ ఇంకొక వైపు బెండకాయలు కట్ చేస్తున్నాను. ఆల్రెడీ కడిగాను, కడిగి హోల్స్ ఉన్న గిన్నెలు వేసేసా. ఇంక ఇవి నీళ్ళు వచ్చేసినాయి. తర్వాత వాటిని క్లాత్తో తుడిచేసి బెండకాయలు కట్ చేస్తున్నాను అనమాట. ఇంకొక వైపు ఏమో దోశలు వేసేస్తున్నా. టమాటా రసం చేద్దాం అనుకున్నా, ఇంక తర్వాత చేయొచ్చులే అని ఇంకా టమాటా రసం చేయలేదనమాట. తర్వాత చేశాను, ఇంకా షూట్ చేయలేదు. చూడండి, ఫస్ట్ దోశ అసలు మంచిగా రాదనమాట. ఫస్ట్ కొంచెం ఆయిల్ అప్లై చేసి కొద్దిగా వాటర్ చల్లేసి వేస్తా, అయినా చుట్టకపోతూ ఉంటుంది. ఒకటి రెండు వేసిన తర్వాత తర్వాత పలచగా వస్తాయి. ఈ మంచిగా రాని అన్నీ నేను తినేస్తా. మంచిగా పలచగా గనీకి ఏంటంటే పలచగా రోస్టెడ్గా అలా ఉండాలన్నమాట, అలా ఇష్టం గనీకి. సగం పిండి ఏమో ఫ్రిడ్జ్లో పెట్టేసా, ఇంకా సగం అప్పటికి ఎంత అయితే అవసరం అవుతుందో అంత పిండిలో కొంచెం సాల్ట్ వేసి కలిపేసాను అనమాట దోశ బ్యాటరు. మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టేసా. చూడండి, ఈ దోశ బాగా వచ్చింది కదా. ఇలాగే దోశలోని వేసేసి ఉంచాను. ఇంక ఈలోగా గని స్నానం చేసి వచ్చాడు. దేవుడికి దండం పెట్టుకుంటున్నాడు. సూర్య నమస్కారం అలాగే దేవుడికి దండం పెట్టుకుంటాడు ప్రతిరోజు, వాడి డ్యూటీ అనమాట స్నానం చేసి వచ్చిన తర్వాత. ఇక నెక్స్ట్ డ్రెస్ వేసేసుకున్నాడు. వాడికి దోశలు వేసేసేసి వాడికి ఇచ్చేసాను. చట్నీ వేసి వాళ్ళ డాడీకి గనీకి ఇచ్చేసాను. వాళ్ళు తింటూ ఉన్నారు. ఈలోగా నేను బెండకాయలు కట్ చేసేసి కర్రీ ఒకవైపు ఏమో బెండకాయ కర్రీ చేస్తూ ఇంకొక వైపు ఏమో నేను దోశలు వేసేసుకుంటున్నాను అనమాట నేను తినటం కోసం. కళాయిలో నూనె వేసేసి పోపు పెట్టి అందులో ఉల్లిపాయలు అలాగే పచ్చిమిర్చి కరివేపాకు ఇవన్నీ వేసేసి అవి కొంచెం మగ్గిన తర్వాత ఈ బెండకాయలు వేసేసుకోవటమే. ఇక బెండకాయలు వేసేసిన తర్వాత సిమ్లో పెట్టామనుకోండి అవి మగ్గుతూ ఉంటాయి. ఈలోగా నేను దోశలు వేసేసుకొని నేను తినేస్తాను అనమాట. పసుపు కూడా వేసేసాను. పసుపు వేసి ఒకసారి కలిపి బెండకాయ ముక్కలు వేయటమే. ఈరోజు స్కూల్ లేదు కాబట్టి ఇంత ప్రశాంతంగా వీడియో తీసుకుంటున్నాను. అదే స్కూల్ ఉందనుకో గనికి హడావిడి హడావిడికి ట్రైప్యాడ్ పెడతా, మధ్యలో వాడు వస్తాడు, అడ్డం అడ్డం వస్తుంది, అలా కొంచెం ఇదిగా ఉంటుంది తీయటానికి. వాడు స్కూల్కి వెళ్ళిన తర్వాత వీడియోలు తీసుకుంటా, లేకపోతే ఇట్లా holidays అప్పుడు కుదిరితే మంచిగా ప్రశాంతంగా తీసుకోవాలంటే. బెండకాయ ముక్కలు మగ్గినాయి. ఇంకా ధనియాలు ధనియాల పొడి, కారం, సాల్ట్ వేసేస్తున్నా అంతే. నేను దోశలు టిఫిన్ తినేసాను అనమాట. అంతే. ఈ సింపుల్ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేస్తే ఆల్ అని వస్తుంది. ఆల్ అని క్లిక్ చేస్తేనే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందన్నమాట. అంతేనండి. Okay, bye.